KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా అదోని మండలం సంతెకుడ్లూరు గ్రామంలో స్కూల్ చైర్మన్ కోసం పోటీ పడ్డారు. కానీ స్కూల్ విద్యార్థులు తల్లిదండ్రులకు స్కూల్ విద్యార్థులతో తెలియపరిచిన మరియు గ్రామంలో డంగూరు వేయించిన 100%లో 50% కూడా రాలేదు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగోసారి వాయిదా పడడానికి లేదు, ఎటూ కాకుండా పోయింది. ప్రభుత్వం నుంచి వచ్చే హై స్కూల్ కోసం ఏదైనా చేయాలన్నా స్కూల్ చైర్మన్ ఖచ్చితంగా కావాల్సిందే. కానీ స్కూల్ చైర్మన్ కోసం 4 సార్లు వాయిదా పడడం అదోని నియోజకవర్గంలో చాలా ఆశ్చర్యకరంగా మారింది. పోలీసులు బందోబస్తు భారీ ఏర్పాటు చేసి ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసులు భారీ గట్టి బందోబస్తు ఇచ్చారు. కానీ హై స్కూల్లో విద్యార్థులు మొత్తం 423 మంది విద్యార్థులు ఉంటే 159 మంది మాత్రమే హాజరయ్యారు. తల్లిదండ్రులు కానీ స్కూల్ చైర్మన్ కు కనీసం 50% కూడా కాలేకపోయారు. ఐదోసారి కూడా వాయిదా పడుతుందా లేదా ఖచ్చితంగా చైర్మన్ అవుతారా అన్నది ఆ గ్రామంలో గుసగుసలాడుకుంటున్నారు.
కార్యక్రమాన్ని నిర్వహించడానికి బందోబస్తు విషయంలో ఎంతో శ్రమ కోర్చి పోలీస్ శాఖ వారు వాళ్లకు ఎన్నో రకాలుగా పనులు, ఎన్ని రకాలుగా ఒత్తిడి ఉన్నా కూడా మరి పాఠశాల అభివృద్ధి కోసం 10 మంది పోలీసులు మన గ్రామానికి, మన పాఠశాల దగ్గరికి వచ్చి మనకు అందరికీ కూడా ఎంతో సహకారాన్ని అందించారు. మరి ఈ కార్యక్రమం సజావుగా నిర్వహించడానికి వాళ్ళు సహకరించారు. నిజంగా వాళ్ళందరికీ కూడా, పోలీస్ శాఖ వాళ్ళందరికీ కూడా మరి మా విద్యాశాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you sir, thank you very much. మరి అదేవిధంగా ఇక్కడ హాజరైనటువంటి మీడియా మిత్రులకు కావచ్చు, గ్రామ ప్రజలకు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులకు కావచ్చు, ఈ కార్యక్రమాన్ని సమిష్టిగా నిర్వహించడానికి సహకరించినటువంటి పాఠశాల సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా.
అడుగు అడుగు.
Thank you.
Parents చాలా మంది రాలేదు కదా సార్, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ సరిగ్గా పోలేదు అంటున్నారు కొంతమంది పేరెంట్స్.
పేరెంట్స్ అందరికీ కూడా వ్రాతమూలకంగా ఇన్విటేషన్ పంపడం అనేటటువంటిది జరిగింది. ప్రతిరోజు కూడా ప్రేయర్లో హెడ్ మాస్టర్ గారు విద్యార్థులందరికీ తెలియజేయడం జరిగింది.
రాలేదన్నారు కదా. రాలేదు, ఇన్ఫర్మేషన్ అందలేదు. చాలా మంది ఇన్ఫర్మేషన్ అందలేదన్నారు.
అదే చెప్తున్నా, మా వంతుగా అంటే పాఠశాల ఉపాధ్యాయులుగా మా వంతుగా ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలో వాటన్నింటినీ కూడా చేయడం జరిగింది. మళ్ళీ ఎవరైనా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు రాలేదు అంటే దానికి కారణం ఏమై ఉంటుంది అనేటటువంటిది వాళ్ళు వాళ్ళ పిల్లవాని దగ్గర డిస్కస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందాక ఒకరిద్దరు పేరెంట్స్ ఆ విధంగా అంటే పిల్లవాడిని పిలిపించి అడిగితే నేను అమ్మకి ఇచ్చినాను అంటాడు. మరి ఇంట్లో అమ్మకి ఇచ్చినప్పుడు నాన్నకి తెలియదు, నాన్నకి ఇచ్చినప్పుడు అమ్మకి తెలియదు అంటే ఈ కోఆర్డినేషన్ అనేది కుటుంబంలో లేకపోతే ఇబ్బంది. మరి దాంతోపాటుగా విద్యార్థి కూడా అక్కడక్కడ ఎవరైనా ఒకరిద్దరు పిల్లలు మర్చిపోయి ఉండొచ్చు. దాన్ని పక్కింటి వాళ్ళని కానీ కనుక్కొని మరి వాళ్ళకు వచ్చింది మాకెందుకు రాలేదని పిల్లవాడిని ఏమైనా మనకి ఇచ్చినారా లేదా అని చెప్పేసి అడిగి కానీ తీసుకొని తల్లిదండ్రులు వాలంటీర్గా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అదే మాదిరిగా దండోరు కూడా వేయించడం జరిగింది. మరి పాఠశాల దగ్గర, సచివాలయం దగ్గర ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళు వాలంటీర్గా మా పాఠశాల, మా పిల్లలు, మా పిల్లల అభివృద్ధి అనేటటువంటి దాంట్లో భాగంగా ఒకరికొకరు వాళ్ళే తెలుసుకొని మాట్లాడుకొని రావడం అనేటటువంటిది ఎంతైనా అవసరం. మరి మా వంతుగా ఏ ఏ విధమైన కార్యక్రమాలు చేయాలో అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మరి అదనంగా ఇంకేదైనా ఉంటే నెక్స్ట్ టైంకి మళ్ళీ కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. పరిషత్ ఉన్నత పాఠశాలలో నాలుగవసారి పాఠశాల అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేయడం కోసం ఈరోజు తేదీని నిర్ణయించి ఈరోజు కమిటీ ఏర్పాటు కోసం ఎన్నికను నిర్వహించడమైనది. మరి ఈరోజు తరగతి వారీగా 6వ తరగతి 93 మంది విద్యార్థులు, 7వ తరగతి 110 మంది విద్యార్థులు, 8వ తరగతి 109 మంది విద్యార్థులు, 9వ తరగతి 90 మంది విద్యార్థులు, 10వ తరగతి 81 మంది విద్యార్థులు ఉన్నారు. మరి వాళ్ళ పేరెంట్స్ లో సగం కంటే ఎక్కువ మంది, అంటే 6వ తరగతిలో 93 మంది ఉన్నారు. 93 మందికి గాను 46 మంది పేరెంట్స్ హాజరైతే ఆ తరగతికి సంబంధించి ముగ్గురు కమిటీ మెంబర్స్ ను ఎన్నుకోవడానికి వీలవుతుంది. మరి అక్కడ 30 మంది హాజరయ్యారు కాబట్టి అక్కడ కమిటీని ఏర్పాటు చేసుకోవడానికి అవసరమైన ముగ్గురు మెంబర్ని ఎన్నుకోవడానికి సాధ్యం కాలేదు. అదే మాదిరిగా ప్రతి తరగతిలో కూడా సగం కంటే తక్కువ మందే పేరెంట్స్ రావడం వలన పాఠశాల అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసుకోవడానికి అవసరమైనటువంటి కమిటీ మెంబర్స్ ను ఎన్నుకోవడం అనేటటువంటిది వీలు కాలేదు. ప్రతి తరగతిలో కూడా కోరం లేనందువలన ప్రతి తరగతిని కూడా ఎన్నికను వాయిదా వేయడం అయినది. మరి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా ఐకమత్యంగా పాఠశాల అభివృద్ధి కోసం, విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం ఐకమత్యంగా పార్టీలకు అతీతంగా కృషి చేసి పాఠశాల అభివృద్ధి కమిటీ అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేసుకుంటే పాఠశాల అభివృద్ధి కోసం ప్రభుత్వం నుంచి ఏవైనా నిధులను మంజూరు చేసుకోవడానికి కానీ, అదనపు తరగతి గదులను మంజూరు చేసుకోవడానికి కానీ, ఉపాధ్యాయులను అదనంగా కావాల్సిన వాళ్ళను ఏర్పాటు చేసుకోవడానికి కానీ, పాఠశాలలో జరిగేటటువంటి అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరగటానికి కానీ పాఠశాల అభివృద్ధి కమిటీ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు సహాయ సహకారాలు అందిస్తూ పాఠశాల విద్యార్థులు, పాఠశాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి మన ఆదోని మండలంలో 130 పాఠశాలల్లో 129 పాఠశాలల్లో పాఠశాల అభివృద్ధి కమిటీలు పూర్తి అయినాయి. మరి మన సంతకూడ్లూరులో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాఠశాల అభివృద్ధి కమిటీ మాత్రం ఇంతవరకు ఏర్పాటు కాకపోవడం అనేటటువంటిది చాలా విచారకరమైనటువంటి విషయం. మరి తదుపరి అయినా కానీ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా సమిష్టిగా ఆలోచించి అందరూ కూడా ఐకమత్యంగా వచ్చి తొందరలోనే పాఠశాల అభివృద్ధి కమిటీ అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నా. పి శ్రీనివాసులు, మండల విద్యాశాఖ అధికారి. Thank you.